Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, ఈరోజు ఒక వీడియో చూసిన, నా అన్వేషణ అది. సో ఆయన బెహ్రీన్లో మీటప్ అయితే పెట్టినాడు కదా, దాని గురించి ఏంటంటే మీటప్ ఆయన ఏ కంట్రీకి పోయినా కూడా అరే మన తెలుగు వాళ్ళు అన్ని చోట్ల కూడా ఉంటారు, మనం వాళ్ళని కలవాలి, ఎందుకంటే చాలామందికి ఉంటుంది అన్వేషణ కలవాలనేసి. సో ఎందుకంటే ఆయన కష్టపడి పైకి వచ్చినాడు. ఆయన వీడియోస్ వరల్డ్ వైడ్ ప్రతి ఒక్క తెలుగువాడు కూడా చూస్తారు. ఆల్మోస్ట్ 2 millions plus subscribers ఉన్నారు ఈ అన్వేషణకి, ఈ నా అన్వేషణ అనేది యూట్యూబ్ ఛానల్కి. అన్వేష్ ఈయన ఏం చేశాడంటే బెహ్రీన్కి పోయినప్పుడు మీటప్ పెట్టాడు, ఫలానా పార్క్లో కలుసుకుందాము తెలుగు వాళ్ళందరూ, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి అనేసి. కాకపోతే ఇప్పటి వరకు ఆయన చాలా చోట్ల మీటప్ పెట్టాడు. సో కానీ ఎప్పుడూ ఇట్లాంటి ప్రాబ్లం రాలేదు. కానీ బెహ్రీన్లో మాత్రము చాలా వరస్ట్గా ప్రాబ్లం సిచ్యువేషన్ అయితే ఫేస్ చేసినాడు మన అన్వేషణ చెప్పాలంటే. ఎందుకంటే మీరు ఇప్పుడు నేను కింద వీడియో మీకు చిన్నగా ప్లే చేస్తా ఉన్నాను చూడండి. జనాలు ఎగబడిపోయినారు అందరూ. కాదు, నేను ఒకటే చెప్పాను, నాకు ఇది వీడియో చూసి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనోళ్ళు ఇక్కడ ఎట్లా ఉన్నారో ఏం చేస్తారో అక్కడ కూడా పోయి అదే చేస్తున్నారు. ఈ పనులు మానుకోరా మీరు? బయట పోయిన తర్వాత కూడా మీరు ఇట్లనే ఉంటారా, మారరా? ఇప్పుడు ఆయన అంటున్నాడు, వీడియో చివరిలో చెప్తున్నాడు, ఇది నాదే మిస్టేకు, నేనే మీటప్కి పిలవడం వల్ల మీరు వచ్చారు, సో ఇది నాదే మిస్టేకు, ఏది జరిగినా కూడా నాదే బాధ్యత కాబట్టి నాదే మిస్టేకు, సో I'm sorry అన్నాడు. అది ఆయన గొప్పతనం. ఎందుకంటే ఆయన ఎవరి మీదకి అంటే మీరు చేసే తప్పు అట్లా కాదు, నాది నేనే పిలిచాను, అందుకే ఎక్కువ సంఖ్యలో జనాలు వచ్చినారని ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన చెప్తున్నాడు. కాకపోతే నా పాయింట్ నేను చెప్పేది వినండి. ఇప్పుడు నేను ఇక్కడే ఉంటాను కాబట్టి, ఆంధ్రప్రదేశ్లోనే ఉంటాను కాబట్టి నాకు తెలుసు ఇక్కడ జనాల మెంటాలిటీ ఏంటి ఎట్లా అనేసి. సో ఇక్కడ ఎట్లా ఎగబడతారో సేమ్ అదే విధంగా అక్కడ కూడా ఎగబడతారు. ఇక్కడ సెలబ్రిటీలు వస్తే ఎక్కడ ఎట్లా ఎగబడతారో ఓ అని మీద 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 పడి గేట్లు దూకి. మొన్న మన మదనపల్లిలో రవి ఏజీలో కా సినిమా రిలీజ్ అయింది కదా, కా సినిమా రిలీజ్ అయిన తర్వాత దానికి సంబంధించిన కిరణ్ అబ్బవరం వచ్చినాడు. ఎందుకంటే కిరణ్ అబ్బవరం మన ఏరియా వాడే కాబట్టి వచ్చాడు. ఏంది హెవీ, నేను నా యూట్యూబ్ ఛానల్ కవర్ చేద్దామని చెప్పేసి, అంటే కవర్ చేశాను, వేసాను. సో అది కవరప్ చేద్దామని చెప్పేసి నేను పోయి చూస్తే ఏమి క్రౌడు, గేట్లు దూకి ఆ పక్క వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అంత ఎందుకునా, అంత క్రేజ్ ఎందుకు అంటే సెలబ్రిటీ ఓకే, మళ్ళీ అలా మీద పడిపోయి ఆ థర్డ్ క్లాస్ పనులన్నీ ఎందుకు అనేది నా ఒక పాయింట్. అండ్ అనదర్ పాయింట్ ఏంటంటే నా అన్వేషణ క్లియర్గా చెప్పాడు, నేను అందరికీ 5-5 నిమిషాలు టైం ఇస్తాను, ఆల్మోస్ట్ ఒక 3-4 అవర్స్ వరకు నేను మీతో స్పెండ్ చేస్తానన్న. క్రమశిక్షణగా అందరూ వాళ్ళ వాళ్ళ ప్లేస్లలో వాళ్ళు ఉంటే ఆయన వచ్చి ఒక 2 నిమిషాలు మాట్లాడతాడు కదా. అక్కడ ఎవడో ఒక తెలుగు పోలీస్ ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన లాక్కొని వచ్చి ఆయన్ని కారులో కూర్చోబెట్టుకొని వెళ్ళిపోయినాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే నా అన్వేషణ పరిస్థితి ఏంటిది?
ఆ ఆటగాడికి వేటాడేయాల్సిన మీరందరూ కలిసి వేటాడుతా అన్నారు. అట్లయిపోయింది సిచ్యువేషన్ అక్కడ. పాపం అందరికీ టైం ఇస్తానంటున్నాడు ఆయన, కానీ మీరు ఎందుకు వినడం లేదు? మీరు మారరా? ఇంకా ఆ థర్డ్ క్లాస్ పనులు వదలరా? ఎవరినైనా సెలబ్రిటీని చూస్తే మీద పడిపోవడమో, రక్కేయడమో, లేకపోతే వాళ్ళ దగ్గర ఉండేది లాక్కోవడమో, ఈ థర్డ్ క్లాస్ పనులు ఎందుకురా సామి మనకు? మీరు మన దేశం వదిలి వేరే దేశంలోకి పోయినారు, ఆడ కూడా మీరు ఇంతేనా? ఆడ కూడా పరువు తీసే పనులేనా చేసేది? ఎందుకునా ఇట్లా చేస్తా అంటారు మీరంతా? కొంచెం క్రమశిక్షణగా ఉంటే పాపం ఆయన అందరితోనూ కలుస్తాడు, మీరు కూడా కలుస్తారు, ఫోటోలు కాకపోతే ఏమైనా తీసుకోవచ్చు ఆయనతోటి. ప్రతి కంట్రీలోనూ ఆయన మీటప్ పెట్టాడు, కానీ అందరూ పొలైట్గా చాలా బాగా కలిసిమెలిసి ఫోటోలు తీసుకొని వీడియోలు పెట్టుకున్నారు. వాళ్ళ పర్సనల్ <clears throat> YouTube ఛానల్స్లో కూడా వీడియోలు కూడా పెట్టుకున్నారు, అంతా బాగుంది. కానీ మీరు ఎందుకు అట్లా మీద పడిపోయినారు? ఆయనకు అసలు గాలి కూడా ఊపిరి కూడా ఆడనీయడం లేదు. నేను చూసిన వీడియో మొత్తం చూసిన క్లియర్ కట్గా నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకు బాధ అనిపించింది అంటే, నాన్ వెజ్ నాకు మీరు ఇట్లా చేసినారనేది నాకు బాధ లేదు. నా బాధ ఏంటంటే మీరు ఇండియాలోనే కాదు బయట ఊరికి పోయి కూడా ఇదే పరువు తీస్తున్నారా ఇట్లాంటి పనులన్నీ చేసి అని నాకు బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నాన్ వెజ్ని ఏమనుకుంటాడు, ఏంద్రా మనోళ్ళు బయటికి చెప్పకపోయినా కూడా మనోళ్ళు ఏంట్రా ఇంత వైల్డ్గా ఉన్నారని అనుకుంటారు. అవునా కాదా? ఆయన ఒకటి అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే కష్టపడ్డాడు ఆయన. ఒక సినిమా హీరో కాదు, లేకపోతే పెద్ద సెలబ్రిటీ ఇది ఏం కాదు, పాపం అంచెలంచెలుగా ఎదిగి తనకంటూ ఒక బ్రాండ్ని ఏర్పరచుకొని జనాలందరికీ నా అన్వేషణ, అన్వేషణ అంటే ఎవరు అనేసి తెలిసేలాగా చేసుకున్నాడు. ప్రపంచం మొత్తం చుట్టి చుట్టి క్లియర్ కట్గా ప్రతి ఒక్కటి సీన్ టు సీన్ మనకు చూపిస్తున్నాడు, వివరిస్తున్నాడు. <clears throat> So అంత కష్టపడి వచ్చాడు కాబట్టి ఫ్యాన్ ఫాలోయింగ్ పక్కా ఉంటుంది, ఎవరికైనా కూడా ఉంటుంది జనాలకి. ఇప్పుడు నా అన్వేషణ మదనపల్లికి వస్తున్నాడంటే నేను కూడా పోయి ఫోటోతో ఏదో ఒకటి తీసుకుంటా, కానీ మీద పడిపోయి అంతా ప్రోగ్రాం మొత్తం నాశనం చేసి ఎందుకు అట్లా ఆ ఉరుకులు పరుగులు తొక్కిసలాటలు అది అవసరమా మనకు? అవసరమా? అందరూ పొలైట్గా ఉంటే ఆయన వస్తాడు, మనం నిలబడుకో అంటే ఆయన వచ్చిన తర్వాత ఫోటో తీసుకుంటాం, ఏదో ఒకటి చేస్తాం, మీద మీద పడిపోవడం ఎందుకు అని నా అభిప్రాయం భయ. అందుకే మనోళ్ళు బయటికి పోయినా కూడా మారండి రా సామి, ఊరికి ఇట్లనే ఉండొద్దండి, కొంచెం పొలైట్నెస్గా ఉండండి. సెలబ్రిటీ అంటే మనలాగా మనిషే కదా ఆయన కూడా, ఎందుకు మనం అంత ఓవర్ యాక్షన్ ఎందుకు చేసేయడం అంత అవసరమా అనేది నా ఫీలింగ్. నేనేం ఈ వీడియో మన నాన్ వెజ్ నా గురించి గొప్పగా మాట్లాడేసి ఆయన ద్వారా నేను సబ్స్క్రైబర్ని పెంచుకోవాలి అది ఇది అట్లాంటి ఉద్దేశాలు ఏమి లేవు భయ్యా, అర్థమైందా? నేనేంటంటే బాధ అనిపించింది చూసి, మనోళ్ళు ఇక్కడ అదే పని చేస్తారు, ఆడపోయి కూడా ఇదే చేస్తున్నారు, కొంచెం కూడా మార్పు అనేది లేదు. తెచ్చుకోండి బయట దేశంలో పోయి అట్లా పరువు తీయద్దండి అనేది నా అభిప్రాయం భయ. ఓపెన్గా చెప్తున్నాను. పొలైట్గా ఉంటే మేము ఈ ప్లేసుల్లో ఉంటే కొంచెం కొంచెం అట్లీస్ట్ డీసెన్సీగా అయినా ఉంటే బాగుంటుంది కదా అని నా అభిప్రాయం. ఆయన అందరి దగ్గరికి వస్తాడు, ఆయనే మాట్లాడతాడు, లేకపోతే ఆయన సెంటర్లో ఉంటాడు, అందరూ రౌండ్గా ఉండండి, ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే ఆయనకు అడగచ్చు, చెప్తాడు, అన్నీ ఉండే ఫెసిలిటీస్ అంత ఉంది, అంత పెద్ద పార్క్ ఉంది. ఆడపోయి మీద పడిపోయి ఆయనకు ఒక ఇద్దరు ముగ్గురు లాక్కొని పోయి కార్లు వేసుకునేంత సిచ్యువేషన్.
అంత హెవీగా సిచ్యువేషన్, అంత సీన్ ఎందుకు అక్కడ క్రియేట్ అయింది అంటే మనోళ్ళే ఎక్కువ హంగామా చేసేసి అందరూ ఫోన్లు తీసేసి ఇది who who ఆ బూట్ అని చెప్పేసి హంగామా చేసేసరికి ఆయన భయపడిపోయినాడు. పోలీసు వాళ్ళు వచ్చేస్తారు, తొక్కిసలాట్లో ఎవరికైనా ప్రాణ నష్టం జరుగుతుందేమో అని ఆయన బాగా బాధపడినాడు. సో ఇట్లా చేస్తే ఎట్లా భయ్యా? అది భయ్యా కొంచెం పొలైట్నెస్గా కొంచెం డీసెన్సీగా ఉంటే అన్ని పనులు అందరి పనులు అవుతాయి. కొంచెం మారండి రా బాబు. అది <clears throat> నేను ఎవరికి హర్ట్ చేయాలనే ఉద్దేశం నాకు లేదు భయ్యా. జనరల్గా ఇక్కడ కూడా అదే జరుగుతుంది, మనకి ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లనే జరుగుతుంది. సెలబ్రిటీ అన్నా ఎవరు వచ్చినా కూడా కొంచెం ఫేమస్ ఉన్న వాళ్ళని చూస్తే హంగామా అద్భుతం. ఇప్పుడు అంతెందుకు కుంభమేళా జరుగుతుంది, అక్కడ పూసలు అమ్ముకుంటుంది ఒక అమ్మాయి, అమ్మాయి కళ్ళు బాగున్నాయని చెప్పేసి ఎవరో వైరల్ వీడియో ఒకటి తీశాడు, సోషల్ మీడియాలో వేసాడు, బాగా వైరల్ చేశాడు. సో ఇంకా దాని వెనకాల తిరిగినారు ఓ అని చెప్పేసి అట్లా జరుగుతూ ఉంటుంది. కానీ కొంచెం మనం డీసెన్సీగా ఉంటే అందరికీ బాగుంటుంది, ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరికీ బాగుంటుందని నా ఉద్దేశం. అది బా, ఓకేనా? జై హింద్ బా.